ఈ మొక్క వేరు డబ్బును ఆకర్షిస్తుంది. మనీ ఉంచే చోట ఉంచండి. డబ్బుకు ఎప్పటికీ కొరత ఉండదు. vastushastram అన్ని రకాల సమస్యలకు వివిధ నివారణలను సూచించింది. దీన్ని నమ్మేవారు కూడా ఈ చిట్కాలను పాటించండి. మీరు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నట్లయితే ఈ vastu చిట్కాను పాటించాల్సి ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. vastu శాస్త్రాన్ని విశ్వసిస్తే కొన్ని మొక్కలు మీకు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. తులసి మొక్క హిందూ మతంలో అత్యంత గౌరవనీయమైనదిగా పరిగణించబడుతుంది. దానిని పూజించడం వలన విష్ణువు, తల్లి లక్ష్మి సంతోషిస్తారు. శ్రీ మహావిష్ణువు, లక్ష్మి అనుగ్రహం పొందిన వ్యక్తులు డబ్బు కొరత లేదా ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోరు. మీరు కూడా ఇంట్లో ఎప్పుడూ డబ్బు కొరత ఉండకూడదనుకుంటే మీరు తులసి వేరును భద్రంగా ఉంచాలి. vastu శాస్త్రం ప్రకారం తులసి వేరు డబ్బును ఆకర్షిస్తుంది. దానిని సురక్షితంగా ఉంచడం ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తుంది. మీ ఖజానాలో తులసి వేరును ఎర్రటి గుడ్డలో కట్టి ఉంచండి. ఇలా చేయడం వల్ల మీకు ఎప్పటికీ డబ్బు అయిపోదు. ఖజానా ఎల్లప్పుడూ డబ్బుతో నిండి ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.